పుట్టినాది గంగాదేవి ఏ భూమిలోనా, ఏ భూమిలోనా, పెరిగినాది గంగాదేవి ఏ డబ్బులోనా, బుగ్గలేదు. మేలు మేలాయ గంగా, మేలాయ గంగా, మేలాయ గంగా, మేలాయ రావాలి.
యూట్యూబ్లో.
అలనాడు పూర్వకాలమందు వీరప్ప స్వామి హర్యానా మరి ఆయన నీ దగ్గర ఉజ్జయిన పట్నం, ఉజ్జయిన పట్నమే లేదు, ఎవరున్నారమ్మా? బాగిట్టు మాంగాలి అమ్మవారు మాంగాలి దేవుళ్ళు ఆయన. అలనాడు 1.25 లక్ష మంది కోల వస్త ఉండగమ్మవారు మాంగాలమ్మ ఒకవేళ కదిలి కాచల మరి కాచల మరి మీద మీరేం తీసుకున్నది? అమ్మవారు మానకాలి మానకాలి మానకాలి. అలనాడు కదిలి కాచల మరి కాచల మరి మీద దొరికే బీరప్పని తీసుకున్న ఆయన. అలనాడు ఉజ్జయిన పట్నం వచ్చినది అమ్మవారు మానకాలమ్మ. ఒకవేళ నాడు బీరప్పని మర్చిపాలు పోసింది, బయట దుడుకు పాలు పోసింది, ఉంగరంగా తాగిందైనా నేటి పాలు పోసినది.
అమ్మవారు మార్గాలమ్మో. మీరేనే పెద్ద పెద్ద చేసా ఉంది పెద్ద బీరయ్యారే బీరయ్యా పెరిగి పెద్దవైతా ఉండు రాజు బీరయ్యా. సుందర సూరమ్మ పెంచులు మాంగళవాడు మాంగళమ్మ చేతుల్లో పెరిగి పెద్దవైతుండు వీరయ్యా. ఆ గురుడు బీరయ్యానమ్మో బీరయ్యా. అలనాడు ఉజ్జయినిపట్నంలో బాక్క మహంకాళమ్మ ఆదరణ చేత పెరిగి పెద్దవాడయ్యిండు బీరయ్య. 1.25 లక్ష మంది కాడనైనా 1.25 లక్ష మందానమ్మో రాజు బీరయ్యా. సవరించబట్టేనమ్మో బీరయ్యా. అలనాడు బీరయ్య ఒకవేళ కనుకనే మీరు 1.25 లక్ష మంది కాడ నడిమధ్య లోపల కూర్చొని దానాలు దండిగా వంచుతున్న ధర్మాలు గొప్ప చేస్తున్నారైనా దానము దానమంటాడమ్మో బీరయ్యా. దండిగా దానమును వంచబట్టెనా. అలనాడు నడిమధ్య లోపల కూర్చొని బీరయ్య పాలదానము వెయ్యి దానము అటువంటి వెన్న దానం అంట దానాలు దండి వంచుతుండు వీరయ్యో. బీరయ్య ధామానికమ్మో రామారామో. అలనాడు అడవి లోపల 1.25 లక్ష మంది కాడ బీరయ్య దానం పంచుతుండగా అడగతిన వాళ్ళు వచ్చేవాళ్ళు గుచ్చేవాళ్ళు జోగులు జంగాలు సాధు సన్యాసులైనా ఢిల్లీలో బీరయ్య పేరు రామారామో. అలనాడు 1.25 లక్ష మంది కాడ బీరయ్య దానాలు దండిగా వంచుతుండగా బీరయ్య దానానికి ఎడకతిన వాళ్ళు వచ్చేవాళ్ళు గుచ్చగాళ్ళు జోగులు జంగాదులు సాధులు సన్యాసులు భట్లు బ్రాహ్మణులు ఋషులు ఋషాదులైనా ముని తుంగాలు ఏరవచ్చనమ్మా. వీరయ్య చేత వాళ్ళు దానం తీసుకొని దీవనార్థం పెట్టుకుంటూ వెళ్ళిపోతాము రామా. అలనాడు ఒకవేళ బీరప్ప స్వామి మంచి దానమే పుణ్యదానంగా మారి ఎండి కొండ కైలాసం మీద ఎగని గంటలు ఎగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. నంది లెంకలు కొట్టి నాగన్నలు బుసలు కొట్టి కదలు కదలమంట కైలాసం అంతా గడగాడ వడికిండు శివుడు జంగమయ్యా, గడగాడ వడికిండు శివుడు జంగమయ్యా. గావరైతే ఉన్నాడే రామా ఓ రామా. పరమర శాడంత తెప్పగాలేదు జగవల్ల వైశమై వృస్తున్నది. పాపం గురించా పుణ్యం గురించి అంటాడు దేవదంగమయ్యో. పట్టుపగటిని కైలాసమంత అల్ల కల్లోలమైతున్నది. అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలు ఉన్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా, గొడ్డు కన్నీరు, గోద కన్నీరు, ఎవరి కన్నీరు కావచ్చునని పిల్లనాడు జంగమయ్య కరిచేతుల్లో కాంచనాలు పెట్టినప్పుడు కంటికి కాటికి పెట్టి జంగమయ్య కలియుగమంత కళ్ళ చూడగా ఇది మంది ఎవరి కన్నీరు కాదు. వలనాడు ఒకవేళ మన అటువంటి మన వలన పుట్టిండు వరశాలి పుత్రుడు మన కొడుకు వీరయ్య. ఆనాడు తండ్రి భక్తుడు వీరయ్యో వీరయ్య. వీరప్ప స్వామి మధ్య దానమే పుణ్యదానంగా మారి ఎండికొండ కైలాసమైన పూల వర్షమే కురుస్తున్నది. అలనాడు ఒకవేళ ముగ్గురు త్రిమూర్తులు మూలమైన పెద్దలు ఇప్పుడే మనం ముగ్గురు మూడు తీర్ల వేషాలు వేసుకొని అడవి లోపల 1.25 లక్ష మంది కాడు వెళ్ళిపోయి పెళ్ళిన మీద ప్రేమను పుట్టి లగ్నాల మీద బుద్ధులు పుట్టిద్దామని చెప్పి కాంతల మీద కలలు కనిపిద్దామని చెప్పి ముగ్గురు త్రిమూర్తులు భక్తులు అదృశ్యమయ్యి శంకరుడు పడమారు నాడు జంగమయ్య వేషం వేసుకున్నాడు. విష్ణుదేవుడు పడమారు అయ్యోరు వేషం కట్టుకొని ఆ బ్రహ్మదేవుడు పడవారి బ్రాహ్మణ వేషం వేసుకొని ముగ్గురు త్రిమూర్తులు మూలమైన పెద్దలైన ఆలోక విడనాడిన భూలోక నగరము తెప్పల్లాగా దేవజంగమా చేను కూడా వెళ్ళిపోతూ ఉండగా తెప్పల్ల తేలాడుకుంటే మబ్బుల్లో మల్లాడుకుంటే భూలోక నగరం వచ్చినారా. అర్ధనాగా పడివిలోన 1.25 లక్ష మంది దగ్గర అడవి లోపల 1.25 లక్ష మంది కాడికి వచ్చినారు.
గనగన గంటలు కొట్టినా బొమ్మూన శంకులు వాడినా, గనగన గంటలు కొట్టి బొమ్మూన శంకులు వాడబడ్డరా. గనగన గంటలే కొట్టినాడా బొమ్మూన శంకులు ఆడిండు జంగమయ్యో.
అలనాడు గన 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 గంట కొట్టినప్పుడే గానని మందలోపల వీరయ్యా ఏమంట ఉండు వీరయ్యో. అలనాడు గణనాపచ్చు గర్భాలు పట్టి శంకరాలు శివనందు పడ్డప్పుడైనా ఇక్కడ మానండి పెద్దలు చెప్పి నల్లాడు బీరప్ప స్వామి దానం చేసని చెప్పి బీరప్ప స్వామి అయినా అలనాడు సల్లదానం తీసుకున్నాడు, పెరుగుదానం తీసుకున్నాడు, ఉండి దానం తీసుకుని బీరయ్యా రాముడా రామన్న రాఘవ రామో రామ, రాముడా రామన్న రాఘవ రామో రామ. గా దేవుడు బీరయ్యా, దేవుడు బీరయ్యా, రారాజు బీరయ్యా, రాజు బీరయ్యా. అలనాడు సల్లదానం తీసుకొని పెరుగుదానం తీసుకొని ఉన్న దానం తీసుకొని బీరయ్య పెద్దలు పెట్టుకొస్తున్నాడే. పెద్దాల ముందరికి వచ్చినాడా? అయ్యా బడవయ్యా పెద్దాలు పోయారే పెద్దలార మీరే, ఆ దానమల్లా పడ్డారు పెద్దలార మీరు. అయ్యా వంగి వచ్చి వందనము తాను పెట్టినాడా? అయ్యా దాయి వచ్చి దండనము తాను అంటడేమి? ఆ దానమల్లా పడ్డారు ఈ పెద్దలారా. అయ్యా పెద్దలారా దానం పడ్డారయ్యా.
అలనాడు భగవంతుడు వీరయ్య అటువంటి దానాలు తీసుకోరు. ఒకవేళ పెద్దల వేడి ఏరు వచ్చినప్పుడైనా పెద్దలు కనుకనేమి తూర్పుంగా వస్తే పడమట మల్లుతున్నారు, పడమటంగా వస్తే ఉత్తరాన మల్లుతున్నారు, ఉత్తరాన వస్తే దక్షిణాన మల్లుతున్నారైనా. అయ్యా పెద్దలారు నా చేత దానం బాలవీరుడా, నీ పేరేమిటి బాలవీరుడా?
నా పేరు బీరప్ప స్వామి అంటారయ్యా.
స్వామి బీరప్ప స్వామి, అయినా నీ వద్ద ఏమైనా కోపం ఉందా?
కోపం లేదయ్యా.
ఏం కోపం లేదు?
ఏం కోపం లేదంటున్నా.
అయ్యయ్యో బాలవీరుడా, నీకేమైనా అయ్యిందా పోయిందా బాలవీరుడా?
ఏం పెద్దలు అయింది ఏంది పోయింది ఏందయ్యా?
కాలు ఎక్కి కళ్యాణం ఆడినవా?
నాకు కాలు దిగలేదు, కట్టు కట్టలేదు అంటున్నా.
ఏలు పట్టుకొని పోలు తిరిగినావా?
ఏం దిగలేదు, ఏది కట్టు కట్టలేదు.
కళ్యాణం అయిందా మరి?
కళ్యాణం అంటే నాకు తెలియదు పెద్దలారా.
నొష్ణ భాషంగా ఆడినావా?
ఆడలే అంటున్నా.
పెళ్ళయిందా మరి?
పెళ్ళంటే నాకు తెలియదయ్యా.
అది కూడా తెలియదు.
తెలియదు.
బాలుడా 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 బీరయ్యా, ఓ చెంప కొడితే ఒలగారుతున్నాయి, ఓ చెంప కొడితే పాలు గారుతున్నాయి. బీరయ్యా బీరయ్యా బీరయ్యా. పెళ్ళంటే ఒకవేళ నేను తూర్పున పడమట పల్లారు ఉత్తరాన ఉర్లుగొండ నాలుగు రాజ్యాలను మొదటి కాండాలు తిరిగి నీకు దగ్గర కులమింటి పుల్లలు తెచ్చుకొని గుడి లగ్గమాడంగా ఏలు పట్టుకొని పోలేరుగంగ తలంగా చిరకర బెల్లం పెట్టి కృష్ణ భాషింగం కట్టంగా మెడ లోపల మాంగళ్యం కట్టంగా బట్టలు ఏదో బ్రాహ్మణులు ఒకటంగా అయ్యలంతా కూడి అక్షంతలయ్యంగా పెద్దలందరూ కూడి ఒకవేళ పెళ్లి నీకు చేసినారా వీరయ్యా, పెళ్లి నీకు చేసినారా వీరయ్యా? బాలుడా బీరయ్య, అటువంటి పెళ్లి నీకు జరిగిందా బీరయ్యో?
అయ్యయ్యో పెద్దలారా, నేను కన్న పిల్లలు చేసుకుని కాలు దొక్కలేదు, ఏళ్ళు బట్టి మెట్ట పెట్టలేదు, ఒకవేళ తెలియదు తిరగని బెల్ల పెద్దలారా, నాకు పెళ్లి కాలంటున్న వీరయ్యో వీరయ్యా, యా చిన్నవాడు వీరయ్యో. అయ్యా పెద్దలారా, మళ్ళీ ఎన్ని రోజులకు వస్తారయ్యా?
ఇవాళ ఒకవేళ నేను ఎటువంటి నా పెళ్లికి నేను మంచిదాని అనుకున్న తారతమ్యం ఏమిటంటావు బాలవీరుడా? బాలుడా బాలుడా బీరయ్యా బీరయ్యా, నువ్వు పంచే దానానికి నీ పెళ్లికున్న తారతమ్యం ఏమిటంటావా బాలుడా బీరయ్యా? పెళ్లి కానివాడు ముగ్గుట్ల కూసోరు ముచ్చటాడు రాదు, నలుగుట్ల కూసోరు నవ్వరాదు బాలుడు బాలుడా. నువ్వు 10 మందిలో కూర్చొని పంచాయతీ చెప్పరాదు బాలుడా వీరయ్యా. పెళ్లి కాని వాడు రాశెక్కరాదు, రాశి ముద్ర అయ్యరాదు. ఒకవేళ కనుక రాశెక్కి ఒకవేళ రాశి ముద్ర అయ్యరాదు.
చెట్టెక్కి తెర వచ్చినట్టు ఉంటే పుట్టికి ఏరు ముఖమైతున్నాయి బాలుడా బాలవీరుడా. పెళ్లి కాని వాడు పంట చేనులోకి వెళ్ళిపోయినా పంట చేనులో ఉన్న గణాలు 10 12 ఆవులు వారిపోతాడు. పెళ్లి కాని వాడు ఒకవేళ మా చోటు పెద్దలకు దానం పెట్టినా కానీ పెట్టినందుకు నీకు మోక్షం ఉంటలేదు, పెట్టినందుకు మా జోలకు అరకదు పెరకదు ఉంటలేదు. అట్లా కాకపోయినా పెళ్లి కాని వాడు రాజ్యం ఎక్క అటువంటి రాజ కచేరీ ఎక్కి రాజవేలు రాదురా. రాజమేలినట్టు ఉంటే సగమూరు పొలం దొరికితే సగమూరు మధ్య ఉంది బాలుడా. అట్లా కాకపోయినా 1.25 లక్ష మంది కాసినట్టు ఉంటే కట్టె గొర్రె కట్టదు, ఈయన గొర్రె ఈయన ఆమంద ఇడితి ఉండవద్దు. పెళ్లి కాని వాడు నీ ముఖం వల్ల చూడరాదు బీరయ్యో, నీ ముఖం చూడరాదు, మేము వెళ్ళిపోతాం బీరయ్యా. పక్కకు జరిగినట్టు ఉంటే మేము వెళ్ళిపోతాం బీరయ్యా.
అయ్యా పెద్దలను మళ్ళీ మీరు ఎన్ని దినాలకు వస్తారయ్యా?
తిరుపతి శ్రీరంగమ కాశీ కైలాసం హోనంది మానంది తుంగభద్రి బద్రి నారాయణ పువ్వులు సేవించుకోని మళ్ళా తిరిగి 32 దినముల ఏర వస్తాం. 32 దినముల ఏర వచ్చే వరకల్లా నీ చేత 3 దోషులు, నీ భార్య చేత 2 దోషులు కూడా 5 దోషులు అర్పితం పెట్టినట్టు ఉంటే కోట్ల దైవం బాలుడా, కోట్ల దైవం కొల్ల పెట్టిన విధమైతుంది, లక్షల దైవం రేపెట్టిన విధమైతుంది. నువ్వు ఇన్నాళ్ళు చేసిన దానం అంతా వ్యర్థం అయిపోయింది, బూడిదలో పోసిన పని రీతి అయిపోయింది. బ్రతకమని భాగ్యం ఇస్తే బాలుడో బాలుడారోయ్, బర్రె పెంట రీతి బాయిల పోసుకున్న సమయం వేసిన బాలుడో నారాయణ. అలనాడు ముగ్గురు త్రిమూర్తులు మూలమైన పెద్దలు పెళ్లిల మీద ప్రేమలు పుట్టించి, లగ్నాల మీద బుద్ధులు పుట్టించి, కాంతల మీద కళ్ళు కనిపించి బండి యాదృశ్యమైతా ఉన్నారే రామన్న రామ, యాదృశ్యమైతా ఉన్నారే రామన్న రామ. వీరయ్యకు పెళ్లిల మీద ప్రేమ, లగ్నాల మీద బుద్ధులు, కాంతల మీద కళ్ళు కనిపించి బగ్గు బగ్గుల మండి యాదృశ్యమై కైలాసం వెళ్ళిపోయినా.
అలనాడు బగ్గులు అదృష్టమైన నాడు పెద్దలు వెళ్ళిపోయినప్పుడైనా గప్పుడు బిరయ్య ఏమంటాడయ్యో నాయనా నాయనా శోధంగవా నీవురా, నాయన జంగమాదేవరా, నా 1.25 లక్ష మంది కాడుకొచ్చి నా మందులు సోకి నాకు పెళ్లి మీద లగ్గలైన బుద్ధులు కలిసిన మాట మామే వెళ్ళిపోతూ అని చెప్పి దేవాల నాడు బీరప్ప స్వామైనా నేను ఇప్పుడే ఉజ్జయిని పట్నం వెళ్ళిపోతే నాకు వందల మొదలు 7 రోజులు పొరు పెట్టుకుని లగ్గం చేసుకోవచ్చు అని చెప్పి బీరయ్యా. అప్పుడు బీరయ్య ఉజ్జయిని పట్నం దారి పడుతూ ఉన్నాడమ్మా బీరయ్యా
గురుడు
అయ్యా నా మందకాలు రోజు ఉంటుందని చెప్పిన నాడు బీరప్ప స్వామైనా అన్నా పోయన్నా
తమ్ముడా చెప్పురా,
నా మందకాలు ఉంటావా అనే.
నీ మంద నేను కాయాలనా? ఈత పూత దినం తమ్మి నేడు వింతున్నాయి మరిగేటి మరుగుతున్నాయి. నా పక్క మంద మరలేసుడే నా వల్ల అయితే లేదు, నీ పక్క మంద నేను మరలేస్తున్నారా?
ఆహా అంతేనంటున్నావా?
నాతోని కాదు తమ్మి.
అలనాడు ఒకవేళ ఎవరు బీరప్ప మన కాబట్టి ఎవరి వల్ల కాదంటున్నారే. డబ్బులు బీరయ్య ఏమి చేసే ఉన్నాడో బీరయ్య. అలనాడు బీరప్ప స్వామైనా మందకు మారు పెద్ద పుల్లు పెట్టి కావాలి పెట్టినాడు బీరప్ప స్వామైనా. అలనాడు ఒకవేళ అమ్మోల మంగళ మంగ దుడ్డు కరాలనాడు మందకు కావాలి పెట్టినాడే. ఆడికెంచి బీరప్ప స్వామి ఉజ్జయిని పట్నం తర్వాత ఉన్నాడమ్మా బీరయ్యా. తాను ఉన్నాడమ్మా బీరయ్యా. రారాజు బీరయ్యానమ్మా బీరయ్యో. యా ఉజ్జయిని పట్నమైనా వెళ్ళిపోతాయినా.
అదిగో బీరయ్య వెళ్ళిపోతా ఉంటే కొండల్లో పుట్టిన కొండ్రిగాడు బీరయ్య గడ్డం వస్తా ఉన్నాడే. రామా ఓ రామా. ఓయ్ బావా శనార్థి, బావా శనార్థి, ఏడుకోతున్నావు బావా బీరయ్య?
శనార్థి శనార్థి ఉజ్జయిని పట్నం వెళ్ళిపోతున్నా.
అయ్యో మరి నువ్వు ఉజ్జయిని పట్నం వెళ్ళిపోతే మందకాడ వర్రు,
మందగాడ నేను గవలు పెట్టొచ్చాను.
మందకాడ కోటొక్క జీవరాశుల కొండ మృగాల కావలి పెట్టొచ్చినావు. 7 7 14 మందిల బెస్తపోయలని కావాలి పెట్టినావు. మరి నేనేం పాపం చేసిన బావా?
నువ్వుంటావా? నువ్వు ఉండిపో మరి.
నేను కూడా ఒక పక్క మంద మరలేయాలనా?
మళ్ళీ అంటున్నా,
మరి వాళ్ళకి ఏమి ఇచ్చినావు?
వాళ్ళకు తినడానికి తిండిచ్చాను, కట్టుకోలేక బట్టిచ్చాను, అన్నిచ్చాను. నీకేం కావాలి?
ఏమి ఇచ్చినా అందరికంటే కొద్దిగా ఎక్కువ ఉండాలి నాకు.
అదేం కావాలో?
నాకు మెప్రపోయింది కదా నేను, అందరికంటే కొద్దిగా ఎక్కువనే ఉండాలి ఏది ఇచ్చినా నాకు అని చెప్పారు.
అవును.
నాడు ఒకవేళ కొండలో పుట్టిన కొండగాడు అటువంటి కనుక వీరయ్యతో సెలవు తీసుకొని 1.25 లక్షల మంది దగ్గర వెళ్ళిపోతూ ఉన్నాడే. అలనాడు ఒకవేళ కొంట బుద్ధులో ఒకవేళ కొండ్రిగాడైనా ఒకవేళ పుట్టు బుధవారం నాడు పుట్టి ఒకవేళ గొర్రె పిల్లని తీసుకొని ఆ గొర్రె పిల్లను నోట పట్టుకొని పాల పూస వెళ్ళబోడి ఎందంగళ్ళకు వెళ్ళిపోతూ ఉండగా, వీరయ్య వీరయ్య వీరయ్య, వీరి బుద్ధి మంచిది కాదు, వీరి గుణగణాలు మంచివి కాదని పేరు. ఒకవేళ వీరయ్య జన్న పాల గుండె చూసే వరకల్లా ఆ జన్న.